సంఘంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు ప్రభుత్వ పాఠశాలలు, కార్యాలయాలు ముస్తాబవుతున్నాయి. ప్రభుత్వ కార్యాలయాలలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు రంగు కాగితాలు సిద్ధం చేస్తున్నారు. కార్యాలయాన్ని రంగు కాగితాలు కట్టి ముస్తాబు చేస్తున్నారు. జెండా ఎగురవేసే పోల్ను రంగు కాగితాలతో సుందరంగా తీర్చిదిద్దారు. దీంతో పాఠశాలల్లో, కార్యాలయాల్లో సందడి వాతావరణం నెలకొంది. సంఘంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు ప్రభుత్వ పాఠశాలలు, కార్యాలయాలు ముస్తాబవుతున్నాయి. ప్రభుత్వ కార్యాలయాలలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు రంగు కాగితాలు సిద్ధం చేస్తున్నారు. కార్యాలయాన్ని రంగు కాగితాలు కట్టి ముస్తాబు చేస్తున్నారు. జెండా ఎగురవేసే పోల్ను రంగు కాగితాలతో సుందరంగా తీర్చిదిద్దారు. దీంతో పాఠశాలల్లో, కార్యాలయాల్లో సందడి వాతావరణం నెలకొంది. భారతదేశాన్ని ఓట్ల దొంగతనం నుంచి రక్షించండి. ప్రజాస్వామ్యానికి రక్షణ కవచం రాహుల్ గాంధీ. ప్రజాస్వామ్యం నిలబడాలంటే కాంగ్రెస్కు మద్దతివ్వండి. పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఆధ్వర్యంలో ప్రదేశ్ కాంగ్రెస్ పార్టీని మరింత ముందుకు తీసుకువెళ్తున్న మా సోదరి వైఎస్ షర్మిలకు స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు. గత ఏడు సంవత్సరాలుగా నిజాలు నిర్భయంగా చెప్తూ జిల్లా ప్రజల మన్ననలు పొందుతూ ఎనిమిదో వసంతంలోకి అడుగు పెడుతున్న ఛానల్ నైన్కు శుభాకాంక్షలు. మరిన్ని వసంతాలు జరుపుకోవాలని కోరుతూ నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి.